Tollywood star hero, global star, mega power star Ram Charan RRR cinema తర్వాత ఇప్పటికీ ఒక సినిమాని విడుదల చేయని విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నారు. దీనికి దర్శకుడిగా శంకర్ నిర్వహిస్తున్నారు. ఇకపోతే తాజాగా గేమ్ చేంజర్ సినిమా షూటింగ్ చెన్నైకి షిఫ్ట్ అయిందట. చెన్నైలో ఆట మొదలు పెట్టనున్నారు హీరో ram charan తేజ్ గారు. ఆయన హీరోగా శంకర్ దర్శకత్వం వహిస్తున్న పానిడ చిత్రం గేమ్ చేంజర్ వినయ విధేయరామ మూవీ తర్వాత ram charan, కియారా అద్వానీ మరోసారి గేమ్ చేంజర్లో జోడీగా నటిస్తున్నారు. దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్న ఈ చిత్రం తర్వాత షెడ్యూల్ చెన్నైలో ప్రారంభం కానుందని తెలుస్తోంది. మే మొదటి వారంలో చెన్నైలో ప్రారంభం కానున్న ఈ షెడ్యూల్లో ram charan, కియారా అద్వానీ, సునీల్, నవీన్ చంద్రలపై ప్రీ క్లైమాక్స్ సన్నివేశాలు తెరకెక్కించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారట శంకర్. కొన్ని కామెడీ సన్నివేశాలతో పాటు యాక్షన్ సీన్స్ తెరకెక్కిస్తారట. రాజకీయ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రంలో ram charan ద్విపాత్ర చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి ఇటీవల అప్డేట్లు కూడా తగ్గాయి. అయితే ఇటీవల ఒక సాంగ్ రిలీజ్ చేయగా అది యూట్యూబ్ని అరాచకం సృష్టించిందనే చెప్పుకోవాలి. అయితే ఈ సినిమాపై అంచనాలు పెంచేందుకు ఈ మూవీ మేకర్స్ ఒక నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం ఈ మూవీ నుండి 2nd సాంగ్ని రిలీజ్ చేయనున్నారట. దీనికోసం ఇప్పటికే అన్నీ కంప్లీట్ చేశారట మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ తమన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.